జిల్లాలోని జైపూర్ మండలం మిట్టపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే మిట్టపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని రైతు సంక్షేమ సమితి జిల్లా అధ్యక్షుడు కొంట్రంగి తరుణ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తరుణ్ మాట్లాడుతూ మిట్టపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయకపోవడంతో రైతులు పడుతున్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకొని వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని కోరారు. లేని పక్షంలో గ్రామంలోని రైతులంతా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గం రంజిత్, దూట సతీష్, మానుగు శేఖర్, సెగ్గం వెంకటేష్, గోదారి సతీష్లు పాల్గొన్నారు.
జరిగిస్తున్నా.
ఇగో ఐకేపీ అనకు.
పెళ్లిలో వడ్ల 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 కొనుగోలు అనేది లేదు. కావున మా మిట్టపల్లి ప్రజలందరూ వడ్లు వడ్లు అమ్ములు అమ్ముడు పోలేక పదిహేను గత పదిహేను ఇరవై రోజుల నుంచి వెళ్ళి వడ్లు ఉల్లారం పెట్టుకుంటారు. ఏం పనులు చేయక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. వడ్లకు ఏం పనులు పోకుండా ఇక్కడనే మిట్టపల్లిలోనే వడ్లను చూసుకుంటూనే మిట్టపల్లిలో ఉంటున్నారు. దీన్ని ఖచ్చితంగా లీడర్లు కానీ అధికారులు కానీ ఖచ్చితంగా స్పందించి వడ్ల కేంద్రం స్టార్ట్ చేసే చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మాది మిట్టపల్లి గ్రామం, జైపూర్ మండలం. ఈరోజు వడ్ల కేంద్ర వడ్ల కేంద్రంలో మిట్టపల్లిలో వడ్ల కేంద్రం అనేది ఏర్పాటు అనేది లేకపోవడంతో ఈరోజు రైతులందరూ పదిహేను ఇరవై రోజుల నుంచి వెళ్ళి వడ్లు అనేది కొనుగోలు జరగటం లేదు. జరగలేకపోవడంతో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వారి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి నేను ఒక వడ్లు కొనుగోలు జరగాలని చెప్పేసి కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది. జాయింట్ కలెక్టర్ దగ్గర రావడంతో మాకు వెంటనే మాకు వడ్లు కొనుగోలు జరగాలి. రైతులు పదిహేను ఇరవై రోజుల నుంచి వెళ్ళి ఆ వడ్లు కొనుగోలు అనేది జరగలేదు, జరగ జరగలేదని చెప్పేసి ఆ జిల్లా పక్కపక్క జిల్లాలోని పక్కపక్క గ్రామంలోని కేంద్రాలు వరి కేంద్రాలు వరి వడ్ల కేంద్రాలు అమ్మ అమ్మకాలు జరుగుతున్నాయి. మా ఊర్లో మాత్రం జరుగుతలేదని చెప్పేసి అని వెంటనే కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు గారు మా ఇల్లు మా మా బాధ రైతుల బాధలు వాళ్ళ వాళ్ళ సమస్యలు మొత్తం స్పందిస్తా అని చెప్పేసి అని మీకు వెంటనే కొనుగోలు ప్రయత్నం మేము చేస్తాము, మీకు వెంటనే చేస్తామని చెప్పేసి అని మాతో మాట్లాడడం జరిగింది.